ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో మోకాళ్ల మార్పిడి చేయించుకున్న వారి కోసం ప్రత్యేక క్రీడా కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరుపతి రేణిగుంట మార్గం మధ్యలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ తరఫున గత ఏడాది మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్స చేయించుకున్న రోగుల కోసం ప్రత్యేకంగా స్పోర్ట్స్ మీట్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా మోకాళ్ల ఆరోగ్యం, శస్త్రచికిత్స తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించడం, అలాగే రోగులు తిరిగి సాధారణ జీవితానికి ఎలా వస్తున్నారో చూపించడం లక్ష్యంగా ఈ సందర్భంగా వారు తెలిపారు. తాజా వివరాల ప్రకారం ఆర్థోపెడిక్ డాక్టర్లకు వచ్చే రోగుల్లో సుమారు 30% మంది మోకాళ్ల నొప్పుల గురించి ఫిర్యాదు చేస్తున్నారని తెలిపారు. వీరిలో చాలా మంది వృద్ధులు ఉన్నప్పటికీ ఇప్పుడు యువతలో కూడా మోకాళ్ల సమస్య పెరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా senior orthopaedic doctor V Sunanda Kumar Reddy మాట్లాడుతూ ప్రతి మోకాళ్ల నొప్పికి శస్త్రచికిత్స అవసరం లేదని తెలిపారు. రాత్రిళ్ళు నిద్ర రాకపోవడం, నిత్యం నొప్పి మందులు వాడాల్సిన స్థాయికి చేరినప్పుడు మాత్రమే శస్త్రచికిత్స అవసరం అవుతుందని తెలియజేశారు. మిగిలిన వారు వ్యాయామం మరియు వైద్యుల సూచనలతో సమస్య తగ్గించుకోవచ్చునని తెలిపారు. అలాగే ఈ స్పోర్ట్స్ మీట్స్ ద్వారా మోకాళ్ల శస్త్రచికిత్సపై ప్రజలకు ఉన్న అపోహలు తొలగుతాయని తెలిపారు. శస్త్రచికిత్స తర్వాత రోజు చిన్న చిన్న వ్యాయామాలు చేస్తే మోకాళ్ల మార్పిడి ఎక్కువ కాలం బాగానే పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రోగులు శస్త్రచికిత్సకు ముందు వాళ్లు ఎలా బాధపడ్డారో, తర్వాత జీవితం ఎలా మెరుగుపడిందో తమ అనుభవాలను పంచుకున్నారు. వారి అనుభవాలను విన్నవారికి నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించాయని తెలిపారు. ఈ సంవత్సరం ముఖ్య అతిథిగా ఐఎంఏ తిరుపతి అధ్యక్షులు డాక్టర్ రామ్ నారాయణ రెడ్డి హాజరై ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇలాంటి కార్యక్రమాలు రోగులకు ధైర్యం ఇస్తాయని తెలిపారు. శస్త్రచికిత్స తర్వాత కూడా చురుకైన జీవితం జీవించవచ్చునని ఈ కార్యక్రమం ద్వారా నిరూపితమవుతుందని స్పష్టం చేశారు. ప్రజల్లో మోకాళ్ల ఆరోగ్యం గురించి సరైన అవగాహన రావాలంటే ఇలాంటి ఈవెంట్లు తప్పనిసరి అని పేర్కొన్నారు. ఈ స్పోర్ట్స్ మీట్స్ ద్వారా ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ తమ ఆర్థోపెడిక్ విభాగంలో రోగులకు పూర్తి సహకారం, మార్గనిర్దేశకం అందిస్తున్నాయని మళ్లీ నిరూపించిందని తెలిపారు.
7-8 సంవత్సరాల నుంచి ఇది చేస్తూ ఉన్నాము. అయితే ఈ క్రీడా పోటీలు చేయడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే దాంట్లో 3 పాయింట్లు ఉన్నాయి. ఒక పాయింట్ వచ్చేసి మనం చాలా మందిని చూస్తుంటాం ఊర్లో. సో ఈ ఆపరేషన్ చేసుకుంటే ఎట్లుంటుంది, రిజల్ట్స్ ఎట్లుంటుంది, నడవగలుగుతామా లేదా, లేదా పూర్తిగా పాడైపోతుందా, ఇన్ని రకాలైన అపోహలు ఉంటాయి. అంటే మనకి ఎవరికైనా కూడా ఆపరేషన్ అంటే అదొక స్టిగ్మా, అంటే ఒక భయం ఉంటుంది అది. సో అందులో మోకాలు మార్పిడి ఆపరేషన్ అంటే రకరకాల వాళ్ళు రకరకాలుగా చెప్పుకుంటా ఉంటారు కాబట్టి సో మనము ఎవరినో ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు చిన్నప్పుడు మీరు చదువుకుంటే మీరు ఈ విధంగా ఉంటారని ఎవరో ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు, ఇప్పుడు కూడా చూపిస్తూ ఉంటాం. అదేవిధంగా మనము ఈ విధంగా చేసిన వాళ్ళు ఏంటంటే సో మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కాకుండా ప్రజలకు కూడా, మిగతా వాళ్ళకి కూడా ఆపరేషన్ చేయించుకుంటే వాళ్ళ యొక్క లైఫ్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ యొక్క రోజువారీ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటుంది, సో వాళ్ళకి వాళ్ళ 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 నడక ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మన ద్వారా అంటే మీ ద్వారా వాళ్ళందరికీ చెప్పినట్టు అవుతుంది. అదొక ఉద్దేశము.
రెండో ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నేను ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఒక 27 మంది దాకా వచ్చారు. కొంతమంది అర్జెంట్ పని మీద వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఇంకొక ముగ్గురు నలుగురు కూడా ఇప్పుడు వాళ్ళు లేటుగా బయలుదేరి వస్తున్నారు. అయితే వీళ్ళు గమనించింది ఏంటంటే కొంతమందిలో అంటే ఎక్స్రేలో మనకి కొంతమంది ఎవ్వరికి అంటే ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎక్స్రేలో ఒక్కరికి కూడా అబ్నార్మాలిటీ లేదు, అందరికీ పర్ఫెక్ట్గా ఉంది ఎక్స్రేలో. కానీ కొంతమంది నడకలో చాలా అంటే అసలు ఆపరేషన్ చేయించుకున్నారా అనేది మీరు వాళ్ళకి ఎవరికైనా చెప్తే కానీ తెలియదు. సో కొంతమందికి ఏంటంటే వీళ్ళకి ఇంకా ఆపరేషన్ చేయించుకున్నా కూడా కుంటుతా ఉన్నారు అనేది మనకి ఎవిడెంట్గా తెలిసిపోతా ఉంది. సో ఇది మనం ఏంటంటే ఇప్పుడు మనకి కంపారిజన్, ఇప్పుడు డాక్టర్ ఎంత చెప్పినా కూడా ఇప్పుడు మేము బాగా నడవాలా, చక్కగా నడవాలా, ఇంకా బాగా నడవట్లేదని చెప్పడం వేరు, మన పక్కన వాళ్ళని చూడటం వేరు. సో ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఉన్నారు అనమాట. కొంతమంది అస్సలకి ఏ మాత్రం తెలియకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏంటంటే చూడంగానే వీళ్ళు ఇంకా కుంటుతా ఉన్నారు అనేది ఉంటుంది కదా. వీళ్ళని చూసిన దానివల్ల ఇటు మన క్రీడా పోటీలు పెట్టాము, వాళ్ళు నడుస్తున్నారు, వాళ్ళని చూసిన దానివల్ల ఏమవుతుందంటే డెఫినెట్ గా మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యేసి నెక్స్ట్ వచ్చేటప్పటికి విజిట్కి వచ్చేటప్పటికి వాళ్ళ నడకలో కానీ వాళ్ళ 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 అంటే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీలో కానీ చాలా మార్పు వస్తూ ఉంది. సో ఇది ఏంటంటే ప్రధానమైనటువంటి కారణం. రెండో కారణం అంటే మనకి ఉపయోగపడేటువంటి కారణం ఏంటంటే మన పక్కన వాళ్ళకి వాళ్ళు ఎట్లా నడుస్తున్నారు, వాళ్ళ నడక ఏ విధంగా ఉంది, మనం ఎందుకు ఇంకా కుంటుతా ఉన్నాము అనేది మనకి ఐడియా వచ్చిందంటే ఆటోమేటిక్గా మన నడక బాగవుతుంది. అయితే మూడో ఉపయోగం ఏంటంటే అది నాకు నా స్వార్థం ఏంటంటే ఇప్పుడు మనము డాక్టర్కి అంటే మనం ప్రైవేట్ ప్రాక్టీషనర్ అంటే ప్రైవేట్ ప్రాక్టీషనర్ మనం ఏం పూర్తిగా ఏం సేవ చేయం, అంటే డబ్బులు తీసుకుంటాము, ఆపరేషన్ చేస్తాం. దాన్ని నేనైతే నేనేం పెద్ద సేవగా ఏం భావించను. కానీ ఈ డబ్బు పక్కన పెట్టేస్తే ఒక సాటిస్ఫాక్షన్ అంటే మనం ఆపరేషన్ చేసిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగా నడుస్తూ ఉన్నారు, ఏమన్నా చిన్న చిన్న యాక్టివిటీస్ చిన్న చిన్న గేమ్స్ కూడా చేయగలుగుతున్నారు అనే సాటిస్ఫాక్షన్ ఉంటే ఏమవుతుందంటే మనం ఇంకా కొత్త కొత్త విషయాలు, ఇంకా కొత్త కొత్త సర్జరీలు అంటే ఇప్పుడు ఇదంతా కూడా ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ మెడికల్ అనేది 20 సంవత్సరాలకు 25 సంవత్సరాలకు అయిపోయేటువంటి సబ్జెక్ట్ కాదు. మీరు ఎవరైనా మీ పిల్లకాయలు వాళ్ళని చూసినా కూడా ఏంటంటే వాళ్ళు కంటిన్యూగా నేర్చుకుంటూ ఉండాల్సిందే, వాళ్ళు ప్రాక్టీస్ అయిపోయితో నేర్చుకుంటుండాల్సిందే. అయితే మనము ఒక 25 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఎగ్జాస్ట్ అయిపోతారు వాళ్ళు నేర్చుకోవడానికి. ఆ నేర్చుకునేటువంటి ఉత్సాహం ఎట్టొస్తుంది? మనం చేసిన పేషెంట్స్కు బాగైంది, లేదా ఫ్రాక్చర్ ఆపరేషన్ చేసాం, కాంప్లెక్స్ ఫ్రాక్చర్ రొటీన్ కాదు, అది చాలా బాగైంది అన్నప్పుడు ఏంటంటే మనం ఇంకా కొంచెం ఇంకొంచెం నేర్చుకోవాలా, ఇంకొంచెం ఇది చేయాలా, ఇంకొంచెం టెక్నాలజీ పెంచాలా, ఇంకొంచెం పరికరాలను మనం కొత్తవి కొనుక్కోవాలా, సో ఇంకొంచెం ఫెసిలిటీస్ మనం పెంచుకోవాలి. ఇవి దీనికి
నమస్కారం. వేదికను అలంకరించిన ఐఎంఏ ప్రెసిడెంట్ శ్రీ రామనారాయణ రెడ్డి గారికి, ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు chief orthopaedic surgeon doctor Suman Kumar Reddy గారికి, డాక్టర్ లక్ష్మీనారాయణ గారికి, మరియు ఈరోజు ఈ కార్యక్రమానికి మోకీళ్ల మార్పిడి చేయించుకుని ఈ ఒలింపియాడ్కి విచ్చేసిన మీ అందరికి కూడా స్వాగతం.
లాస్ట్ 12 మంత్స్లో
మీకు అందరికీ తెలుసు, మనకి మోకీళ్ళ ఆపరేషన్ చేయించిన తర్వాత ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి మోకీళ్ళు హెల్తీగా ఉండడం, మన లైఫ్ స్టైల్ హెల్తీగా ఉండడానికి ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే డాక్టర్ గారు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా సరే ప్రతి సంవత్సరం ఈ ఒలింపియాడ్ నిర్వహిస్తారు. ఎందుకంటే మనకి శస్త్రచికిత్స చేసిన తర్వాత ఇటువంటి ఒలింపియాడ్స్ నిర్వహించడం వల్ల ఎక్సర్సైజ్ మీద అవగాహన ఉండి మీరు ఎంత మొబైల్గా ఉంటే, ఎంత యాక్టివ్గా ఉంటే మీ ఆపరేషన్ అంత సక్సెస్ఫుల్గా మీకు క్వాలిటీ లైఫ్ స్టైల్ అందించినట్టు అవుతుంది. ఇది మీకే కాదు, మీ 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 ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళకి కూడా మీరు ఎంత యాక్టివ్గా ఉంటే మోకిళ్ళు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మీ లైఫ్ స్టైల్ ఎంత యాక్టివ్గా ఉంటే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా అంత బ్రహ్మాండంగా ఉంటుందనే ఉద్దేశంతో మనకి ఎంత డాక్టర్ గారు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ ప్రోగ్రామ్ కంపల్సరీ ఎవ్రీ ఇయర్ ఒకసారి ఆర్గనైజ్ చేసి శస్త్రచికిత్స చేయడమే కాకుండా చేసిన తర్వాత కూడా పేషెంట్స్కి మనము ఎక్సర్సైజ్ అవి చేసి ఆ శస్త్రచికిత్స మీన్స్ మీ లైఫ్ టైం కూడా మీకు హెల్ప్ అయ్యేటట్టు, మీకు లైఫ్ టైం మీ మొబిలిటీ, మీ ఎక్సర్సైజ్, మీ యాక్టివిటీ నార్మల్గా ఉండేటట్టు చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ ఆదివారం వేళ మీరందరూ టైం తీసుకుని ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసినందుకు మీకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
సో ఇప్పుడు డాక్టర్ సునంద కుమార్ గారి, డాక్టర్ లక్ష్మీనారాయణ గారిని శాలువతో సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. మా క్లాస్లో 102 మంది ఉండేవాళ్ళు. 102 మందిలో సునంద్ అంటే ఏంటంటే is a brand ambassador for quality and నిదానంగా, అంటే ఏదైనా సరే you will go with slow and steady and you won't, అంటే ఏది కానీ ఏస్టీగా ఏది ఎప్పుడు కానీ మాట్లాడేవాడు కాదు. ఆయన ఏదైనా చెప్పాడు అంటే అది 100% కరెక్ట్ అయి ఉంటుంది, జరుగుతుంది అనేది మా ఫ్రెండ్స్లో ఒక ఇదనమాట. రెండోది ఏంటంటే when he started this hospital, అంత దూరము ఎవరు చాలా దూరమేమో అనే ఫీలింగ్ ఉంటుంది. ఆయన ముందు ఫోర్ సైట్తో మన సిటీ ఇంత ర్యాపిడ్గా, ఇంత త్వరగా, ఇంత బాగా డెవలప్ అవుతుంది అనే దానికి ఆయన యొక్క ఫోర్ సైట్ కూడా మనం గమనించవచ్చు. ఇంకా ఈరోజు కార్యక్రమానికి వస్తే ఎవరైనా డాక్టర్స్ ఎవరైనా సక్సెస్ అయితే కానీ పెద్దగా నేను ఎక్కడ ఇంతవరకు ఈ పేషెంట్స్ కాన్ఫరెన్స్ అరేంజ్ చేసినట్టుగా తిరుపతిలో నేను చూడలేదు.
ఎందుకంటే మామూలుగా పేషెంట్ వస్తారు, పేషెంట్ ఎలా ఉన్నారు అని అడుగుతారు, పేషెంట్ చాలా బాగున్నారని చెప్తే ఆడికి ఓకే లేని సాటిస్ఫై అవుతారు. When all the patients operated in this place, మన డాక్టర్ సునంద గారు చేసినటువంటి ఆపరేషన్ చేసినటువంటి పేషెంట్ అందరినీ ఒక్క దగ్గర చేర్చి మీరు ఒకరికొకరు మాట్లాడుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ తర ఆయనకి ఇవ్వడమే కాకుండా మీరు మీరు ఎక్స్చేంజ్ చేసుకుని మీ యొక్క జీవన ప్రమాణాలు పెంచుకోవడానికి, అలాగే మీకు ఏదైనా వేరే విధంగా మిస్కాన్సెప్ట్స్ ఉన్నా కానీ అవి అలివేట్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నా. అది కూడా గ్రేట్ యాక్టివిటీ. ఇంకెక్కడన్నా ఇలాంటిది ఏమన్నా జరుగుతుంది sir? I don't think so. ఇంకేమైనా చేస్తారు బైపాస్ తిరుపతిలో? I don't think it is happening anywhere. So it is a unique thing అనమాట. అది చాలా పేషెంట్కి ఎస్పెషలీ ఇంకొక సీనియర్ పేషెంట్నో లేదా పక్క పేషెంట్నో అడిగి మనం తెలుసుకోవడం అనేది బెటర్ అండర్స్టాండింగ్ ఇస్తుంది మనిషికి. దాంతోపాటు మన కొంచెం ఏదైతే మనం పేషెంట్ మనకు ఆపరేషన్ అయింది, ఎందుకైనా మంచి జాగ్రత్తగా ఉండాలి అనేటివన్నిటికీ చాలా క్వశ్చన్స్ కి మనకు ఆన్సర్లు దొరికిపోతాయి అనమాట ఇలాంటి గ్యాదరింగ్స్ లో. అలాగే స్పోర్ట్స్ అనేది యూనిక్ యాక్టివిటీ. ఎందుకంటే నేను అసలు నడవడమే గొప్ప, రోజు దైనందిన జీవితంలో మనం మామూలుగా ఉంటేనే చాలా గ్రేట్ అచీవ్మెంట్ అని అనుకుంటాం. మా ఇంట్లో ఇద్దరు చేశారు రీ రిప్లేస్, మా వదిన వాళ్ళు ఇద్దరు చేసుకున్నారు. వాళ్ళిద్దరు మాతో పాటు వాళ్ళు వండుకొని తింటే చాలు అనుకుంటున్నాం. But sports it's a great activities ఉంది really. Sports for post operative అంటే వీళ్ళు అందరూ కూడా టీకే చేసుకున్నారు.
ఉందా? టీకే
యా, గుడ్ గుడ్. అందరూ కూడా నీ రిప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత స్పోర్ట్స్ అంటే ఏం చేస్తారు మామూలుగా? ఏమన్నా చిన్న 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 యాక్టివిటీ చేస్తున్నారంటే మీరు మీ యొక్క సొంత మీ పనులు చేసుకుంటూ ఇంకా కూడా మీరు ఎంటర్టైన్మెంట్ కూడా చేసుకోగలరు అనే దానికి నిదర్శనం అనమాట.
చిన్న చిన్న స్పోర్ట్స్.
It's really great activity. So really appreciate and learn much.
సభకు నమస్కారం. సార్ నాకు 2008 నుంచి తెలుసు. మా నేటివ్ అత్తగారు అమ్మగారు అంతా తిరుపతే. నాకు ఒకసారి వెహికల్లో వెళ్తా ఉంటే యాక్సిడెంట్ అయింది మా పుత్తూరు దగ్గరే. పుత్తూరు వెళ్ళి అక్కడ కట్టు కట్టించుకున్నాను. తర్వాత ఒక నెల అయినా కూడా నొప్పి ఏం తగ్గలేదు. మళ్ళా మా సార్ దగ్గర ఎవరో పని చేసే వాళ్ళు మా ఆయనకి బాగా తెలుసు, వాళ్ళు నన్ను తీసుకెళ్లారు సార్ దగ్గరికి. చేయి చూసి ఒక కేకేసినారు చూడండి, నాకు ఇప్పటికీ మర్చిపోలేకుండా. చదువుకొని ఇంత చదువుకొని ఏందమ్మా మీరు పుత్తూరు కట్టు కట్టించుకున్నారే అని చెప్పి వాళ్ళు నాకు వేరే కట్టేసినారు. అసలు అప్పుడు కోపడింది నాకు ఇప్పటి వరకు బాగా అదే గుర్తుంది. సార్ బాగా కోపం చేసుకున్నారు అనమాట.
అప్పుడు ఎంత యాక్టివ్ గా ఉన్నారో సార్, ఇప్పుడు కూడా అదే యాక్టివ్నెస్ కంటిన్యూ చేస్తా ఉన్నారు. 2008లో ఏమో నాకు అట్లా యాక్సిడెంట్ జరిగింది. నేను చైల్డ్ డెవలప్ ప్రాజెక్ట్ ఆఫీసర్ గా కార్వేటి నగరంలో వర్క్ చేస్తా ఉన్నాను. ఆ ప్రాజెక్ట్ లో అప్పుడు నాకు యాక్సిడెంట్ అయ్యింది. నాకు ఆ సార్ అరిసిన అరుపు ఇప్పటికీ అదే గుర్తొస్తాను. కానీ ఇప్పుడు చాలా శాంతంగా కనపడతా ఉన్నారు. అప్పుడంతా కోపంగా ఉండే ఆయన ఇప్పుడు చాలా ఏదో మనకి ఆప్తుల్లాగా శాంతంగా మాటలన్నీ అసలు ఒక రోల్ మోడల్ లాగా అనిపిస్తా ఉంది. అందుకనేసి సార్కి ధన్యవాదాలు. నాకు బాగా సక్సెస్ అయింది. 2 మంత్స్ అయింది నాకు ఆపరేషన్ చేసి. నేను నడవగలుగుతున్నాను, బాగున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు నేను ఈ జిల్లా మొత్తం వర్క్ చేస్తున్నాను. చాలా ప్రాజెక్ట్ ఆఫీసర్ గా అక్కడ పిహెచ్సిలు ఎన్నో చూసినాను. కానీ ఏ డాక్టర్ గాని ఇట్లా పేషెంట్తో మమేకమైన సందర్భం ఇక్కడే నేను ఫస్ట్ టైం చూస్తా ఉండేది. కానీ చూసున్నా మీటింగ్లంతా, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు, రిటైర్డ్ అయ్యేటప్పుడు వాళ్ళు చేసింది అవంతా విన్నాం. కానీ వర్క్ చేసేటప్పుడు ఇట్లా చేసింది ఈ కార్యక్రమం చాలా బాగుంది. సార్ని మనందరి తరపున అప్రిషియేట్ చేస్తా ఉన్నాను.